అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం గత కొన్ని రోజులుగా యోగీశ్వర్ల సందేశాలు, ఆ సందర్భంగా కబీర్ యొక్క సందేశం చెప్పుకుంటున్నాం. ఆయన ఇచ్చిన ఈ సందేశం చాలా ముఖ్యమైనది కాబట్టి చాలా డీటెయిల్డ్గా తెలుసుకుంటున్నాం. ఆయన ఏమన్నారంటే, మరణించకముందే మరణించిన వాడు అమరుడవుతాడు అన్నారు. ఎవరైనా అమరత్వమే సాధించాలి అంటే, నిజంగా ఆ స్థితి సాధించాలి అంటే మరణించిన తర్వాత అసలు ఏం జరుగుతుంది దాని మీద బాగా అవగాహన ఉండాలి, మాస్టరీ ఉండాలి. మరి దాన్ని బట్టి అది ఎంత తెలుసుకోవాలి, ఎంత లోతులో తెలుసుకోవాలి, ఎన్నిసార్లు వినాలి, జీర్ణమైపోవాలి మనకి. అదేదో టాపిక్ అని చెప్పి వదిలేయడం కాదు. మనం కులపతి ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారి సందేశాలు తెలుసుకున్నాం. ఆయన ఇచ్చిన ఒక సందేశం ఏంటంటే, నేను చెప్పినవి చెవిలో పడి పోయినవి పోగా హృదయంలో నాటుకున్నవి మీ జీవితంలో పెను మార్పులు తీసుకువస్తాయన్నాడు ఆయన. ఇది చాలా చాలా ముఖ్యమైన సందేశం. మీరందరూ ఆ పుస్తకాలు తీసుకున్నారు, అందులో ఫస్టే పెట్టాను ఈ టాపిక్ నేను. అంత ముఖ్యమైనది కాబట్టే ముందు పెట్టాను. ఎందుకంటే వింటున్నారు, భీమవరంలో వింటున్నారు, ఇంకో చోట చెప్తే అక్కడ వింటున్నారు, జూమ్లో వింటున్నారు, చెవిలో పడుతున్నాయి. చెవిలో పడితే ప్రయోజనం లేదు, అది హృదయంలోనికి చేరాలి. అప్పుడు అది మీలో పెను మార్పులే, ఇంక చెప్పక్కర్లేదు, పెను మార్పులు తీసుకొస్తాయి.
ఇప్పుడు మనం ఈ జూమ్ క్లాస్ నిర్వహించుకుంటున్నాం. నేను గమనించాను, చాలామందిలో ఈ వాయిస్ వింటారు. వాళ్ళు కూర్చోపోయినా, జూమ్లో కూర్చోపోయినా, దూరంగా ఉన్నా అటు వెళ్తూ ఇటు వెళ్తూ ఈ మాటలు వింటూ ఉంటారు. వాళ్ళు గొప్ప మార్పులు తీసుకొస్తాయి, పెను మార్పులే. దానికి మొట్టమొదటి ఎగ్జాంపుల్ ఎవరు అంటే సింధూరయ్య. చచ్చిన వినేది కాదు. అయినా సరే రవి ఏం చేసేవాడు అంటే కొంచెం సౌండ్ పెట్టే పెట్టేవాడు. ఆవిడ చెవుల్లో కొన్ని పడ్డాయి, అవి హృదయంలోకి వెళ్ళిపోయినాయి. ఆవిడ లైఫ్ ఎంత మారింది చెప్పండి. ఇప్పుడు ఎంత ఇంట్రెస్ట్గా ఫాలో అవుతుంది, ఎన్ని పనులు చేస్తుంది. రవి ఏదో తలుపులు వేసుకుని ఆ గదిలో తను ఒక్కడే వేసుకుంటే ఆవిడలో మార్పు రాదు. అలాగే వినోద్ మనకు రెండో ఎగ్జాంపుల్. గౌరీ పెడుతుంది, ఆయన కూడా అలా వింటూ ఉంటాడు. మొత్తం మీద వినగా వినగా ఎంత మార్పు వచ్చింది. అలా ఇంకా చాలా ఉన్నాయి, చాలామంది ఇది. అంచేత ఏంటి అంటే ఆ విన్నవి వదిలేస్తారు కొంతమంది, కొంతమందికి హృదయంలోనికి వెళ్ళిపోతాయి, అవి వాళ్ళు పెను మార్పులు తీసుకొస్తాయి. నేను కర్నూలు ఇందిరా మేడం, ఆవిడ వింటూ ఉంటుంది. నేను గమనించాను, ఆవిడ భర్త కూడా రాడు అని కూర్చోడు, కానీ దూరాన్ని నుంచి వింటూ ఉంటాడు ఈ మాటలన్నీ. అలా చాలామంది ఉన్నారు మన జూమ్లో ఈ మాటలు వినేవాళ్ళు. కొన్ని కొన్ని మాటలు హృదయంలోకి వెళ్ళిపోతూ ఉంటాయి.
అలా కబీర్ ఇచ్చినటువంటి సందేశం, మరణించకముందే మరణించాలి అంటే మరణించిన తర్వాత జరిగిన ఏంటో ఖచ్చితంగా హృదయస్థం చేయాలి. అప్పుడు మనలో మార్పులు బాగా వస్తాయి. మనసులో పెట్టుకున్నది సరిపోదు, హృదయంలోకి వెళ్ళిపోవాలి. ఇంచేతంటే ప్రతి ఒక్కరూ కూడా అమరత్వం కోసమే ప్రయత్నిస్తున్నాం మనం అంతా ఇప్పుడు. ఖచ్చితంగా మరణించకముందే, జీవించి ఉండగానే మనం మరణిస్తే అమరత్వం పొంది తీరుతాం. అందుకే ఆ టాపిక్కి నేను అంత ప్రయారిటీ ఇచ్చి ఇంత టైం తీసుకుంటున్నాను. ఒక్కొక్క విషయాన్ని వీలైనంత లోతుల్లోకి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అది అంచేత ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మరణించిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఎన్ని రకాల లాభాలు మనం పొందుతామో అవే తెలుసుకుంటున్నాం ఆ పాయింట్లన్నీ. ఇవాళ ఇంకొక పాయింట్ రాసుకొని చెప్తాను. అప్పటిదాకా జీవించిన జీవితం అంతా ఒక కల లాంటిదే అని తెలుస్తుంది. ఎప్పుడైతే మరణించకముందే మరణిస్తాడో అప్పుడు వాడికి అర్థమవుతుంది, నేను 50 సంవత్సరాలు జీవించాను, 70 సంవత్సరాలు జీవించాను, ఇదంతా కళ అని అర్థమవుతుంది అనమాట. అయితే అప్పటిదాకా నిజం అనుకుంటాడు. నేను ఎంత సంపాదించాను, నా భార్య ఉంది, భర్త ఉన్నాడు, పిల్లలు ఉన్నారు, బంధువులు ఉన్నారు, ఇవన్నీ నిజం అనుకుంటాడు.
మరణించిన తర్వాత జరిగేది తెలుసుకున్నప్పుడు అర్థమవుతుంది, ఇన్నాళ్ళు ఇది నిజం అనుకున్నాను, అది నిజం కాదన్నమాట, కలలా గడిచిపోయిందే అనుకుంటాడు. అని దానికోసం ఎన్ని తప్పులు చేశాను, ఎన్ని పాపాలు చేశాను, ఎంత వర్రీ పడ్డాను అని తెలుసుకుంటాడు. కళని ఊరికే తీసేస్తున్నారు. కొంచెం ఆలోచించండి, కళ అంటే ఏంటి? ఆ కళ కంటున్నంతసేపు అంతా నిజమని అనిపిస్తుంది, జరుగుతున్నట్టుగానే ఉంటుంది. చూసుకోండి కావాలంటే మీరు. మెలకువ రాగానే ఏమీ ఉండదు. అప్పుడు అనుకుంటారు, ఏంటిది అంత కళ అని చెప్పి. ఏమీ కనపడదు, ఏమీ ఉండదు. అంతకుముందు ఎన్నో ఉన్నాయి, ఒక్కటి ఉండదు. మెలకు రాగానే తెలుస్తుంది అప్పటిదాకా జరిగింది. కొన్ని కొన్ని కళ్ళు సంవత్సరాలే గడిచిపోతాయండి. ఆశ్చర్యమేస్తుంది. కొన్ని ఏదో మంచి కళ్ళు వస్తాయి, అవన్నీ నిజమనుకుంటారు. ఇలా కళ్ళు కనేటప్పుడు ఓసారి ఓ మంచి కళ వచ్చింది, కానీ మేలుకు వచ్చి కళంతా పోయింది. నాకు అప్పుడు అనిపించింది, ఇది ఇంకా జరిగితే బాగుండు అని చెప్పి మళ్ళీ కళ్ళు మూసుకున్నా. ఏం కళ్ళు మూసుకుంటే మటుకు ఏమి వచ్చేస్తుంది, అయిపోయింది, ఇంకా వస్తే బాగుండదు, గడుగుడ్డ వస్తుంది, ఇంకేం వస్తుంది. అలాగే చాలామంది అనుకుంటారు ఇంకా ఉండుంటే బాగుండని.
కొంతమంది ఎవరెవరో గొప్ప వాళ్ళతో, అయితే ఇంకా కొంతమందికి ఎలా ఉంటుందంటే ఏ సినిమా యాక్టర్తో పరిచయం అవుతే బాగుంటుంది అనుకుంటారు. ఆడికి రాత్రి కల వచ్చింది, ఆ సినిమా యాక్టర్తో పరిచయం అయినట్టు, ఆవిడతో బాగా చనువు ఏర్పడినట్టు ఈ కళ కంటూ ఉంటాడు. కానీ మెలకు రాకుండా ఎందుకు ఉంటుంది, వచ్చేస్తుంది. అప్పుడు అనుకుంటాడు ఇంకా కాసేపు ఉంటే బాగుండు అని. ఇలాగే కొంతమంది ఆడవాళ్ళు కూడా ఆ హీరోతోటో ఇలాగ పరిచయం అవ్వాలనుకుంటారు. నిజంగా వాళ్ళకి తో పరిచయం అయ్యే అవకాశం వీళ్ళకి ఉండదు, కానీ కల్లో అవుతుంది. ఏంటో వాడే వీళ్ళ ఇంటికి వచ్చేసినట్టు, ఈవిడితో సంభాషించినట్టు ఇలాగా. కానీ ఏమీ ఉండదు. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడున్న పరిచయాలు కానీ, ఇప్పుడున్నాయి కానీ, జరుగుతున్నది కానీ ఏది నిజం కాదు. ఈ వర్డ్ రాసుకోండి. ఇప్పుడున్నది మీరంతా నిజం అనుకుంటున్నారు. ఇప్పుడున్న భార్య కానీ, ఇప్పుడున్న భర్త కానీ, ఇప్పుడున్న పిల్లలు కానీ కలలో భర్తే వీడు, కలలో భార్యే ఆవిడ. ఏ పిల్లోడు గురించో తపన పడిపోతూ ఉంటారు మా సింధూరల, వాడు కల్లో కొడుకే. ఇది తెలుసుకున్నవాడు ఆనందంగా ఉంటాడు, లేకపోతే వర్రీ పడిపోతారు. ఇప్పుడు తెలీదు కల్లో కొడుకని. ఈ జీవితం ఒక కళ అని తెలుసుకున్నప్పుడు రాత్రి కళ అన్నది మెలకు రాగానే కళ అన్నది అర్థమవుతుంది. పగలు కళ అన్నది చనిపోగానే కళ అన్ని అర్థమవుతుంది. గుర్తెట్టుకోండి. రాత్రి కళ కళ్ళు తెరవగానే తెలుస్తుంది కళ అని. పగటి కళ మూడో కన్ను తెరుచుకోగానే ఇది కళ అని అర్థమవుతుంది. అంచేత ఎందుకు ఈ తప్పులు చేయడం కళలో దాని గురించి? ఇదంతా నిజమా? దుఃఖం ఎందుకు వస్తుంది? ఇదంతా నిజం అనుకోబట్టే. రవి ఎంతో సంపాదించానుకున్నాడు పాపం. ఇది కలలో సంపాదన అని తెలిస్తే అటువంటి సంపాదన సంపాదించకపోదుడు. వచ్చినప్పుడు బాగానే ఉంది, పోయినప్పుడే చూడండి మర్చిపోలేనంత దుఃఖం. అరే ఇది కళ అని చెప్పి ఉన్నదాంతో సంతృప్తి పడి అవసరాలకు పరిమితమై జీవిస్తే దుఃఖపడే సంఘటనలు జీవితంలో జరగవు. గుర్తెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు. ఎందుకు వస్తున్నాయి? ఇది నిజం అనుకోవడం వల్లే మీకు వస్తున్నాయి ఈ దుఃఖమంతా. ఈ మమకారాలు ఎందుకున్నాయి? ఇదంతా నిజం అనుకోవడం వల్ల. మేడం చెప్తూ ఉంటారు కదా, బంధాలు బంధాలని. నిజం అనుకుంటే బంధం, కళ అనుకుంటే ఇంకా బంధం ఎక్కడుంది?
ఎప్పుడు భావం ఎలా ఉండాలి అంటే, నేను కలలోనే జీవిస్తున్నాను, కల కంటున్నాను, ఇదంతా కలే, నిజం కాదు, శాశ్వతం కాదు అన్న భావంతో జీవించాలి. ఎంత రిలాక్స్ అయిపోతారో చూసుకోండి మీరు. అందుకే కబీర్ ఏమన్నాడంటే, మరణించకముందే మరణించాలన్నాడు. అంటే మరణించిన తర్వాత జరిగేది తెలుసుకుంటే. మీరు చూడండి, మరణించిన మరుక్షణం ఆశ్చర్యపోతాడు వాడు. ఆ సహాయకులు వచ్చి నడు వెళ్ళిపోదాం అంటారు. వీడికి మత్తు ఉండదు, అన్నీ వదిలిపెట్టేసి వచ్చేయమంటున్నారు. మా కుటుంబాన్ని, నా సంపదల్ని అన్నీ వదిలేయమంటున్నారు. అదేంటిది? అయిపోయింది నాయన, వాటితో నీకేం సంబంధం లేదు, వాళ్ళతో నీకేం సంబంధం లేదు అని. ఆడికుండే మమకారం వల్ల ఆ భార్యని, ఆ పిల్లల్ని వదలలేక నేను రాను అంటాడు. ఓహో, నీకు ఇంకా అనుభవం రాలేదు, ఇదంతా ఆడు నిజం అనుకుంటున్నాడు పిచ్చోడు అని చెప్పి వాళ్ళు ఏం చేస్తారంటే, సర్లేనైనా ఆ భ్రమలోనే నువ్వు ఉండు, వాళ్ళతోటే నువ్వు ఉండు, మేము వెళ్ళిపోతామని వెళ్ళిపోతారు. ఇదంతా కళ అయిపోయింది అని చెప్పి వెళ్ళిపోతే గొడవ లేకపోను. వెళ్ళాడు, ప్రేతాత్మ అయిపోతాడు, అక్కడే ఉంటాడు. ఇంటికి వెళ్తాడు, ఆవిడ పలకరిస్తాడు, ఆవిడేం పట్టించుకోదు, ఆవిడ పని ఆవిడదే. కొడుకులతో మాట్లాడతాడు, వాళ్ళ పని వాళ్ళదే. స్నేహితులతో మాట్లాడతాడు, వాళ్ళ దగ్గరికి వెళ్తాడు, వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఈయన ఎవడు పట్టించుకోడు, ఏం అర్థం కాదు.
ఏంటి ఇంత దగ్గరోళ్ళు, ఇంత నాకు ఇంత ప్రాముఖ్యం ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు అసలు ఏం పట్టించుకోరేటి, మతి పోద్దాడికి అర్థమవుతుంది. మా శ్రీకాంత్కి తెలియక కల్లో సంపాదించేద్దాం అనుకుంటున్నాడు, కల్లో మేడ కట్టేద్దాం అనుకుంటున్నాడు, జ్ఞానం పొందే ప్రయత్నం చేయట్లేదు వాడు. ఇది కళను తెలుసుకున్నవాడు జ్ఞానాన్ని సంపాదిస్తాడు, జ్ఞానం మీద దృష్టి పెడతాడు. కళ లాంటిది గుర్తెట్టుకోండి. కళ లాంటిది అంటే అంతా ఉన్నట్టుగా ఉంటుంది, ఏది ఉండదు. అలాగే ఇప్పుడు అన్నీ ఉన్నట్టుగా ఉంటాయి కానీ ఏది ఉండదు. కళ లాంటిది. కళ వేరు, కళ లాంటిది వేరు. చేత ఆయన వదిలిపెట్టేయమంటారా, నా పిల్లని వదిలేయమంటారా? ఈ కాదు ఏదో తెలివితేటలు. బాధ్యతలు బాధ్యతలే. కానీ ఎప్పుడు ఇది ఒక కళ, ఇది శాశ్వతం కాదు అని చెప్పి తెలుసుకోవాలి. అంచేత ఈ పాయింట్ కూడా చాలా ముఖ్యం. ఈ కళల గురించి కొంచెం డీటెయిల్డ్గా, చాలామందికి కళల మీద చాలా సందేహాలు ఉన్నాయి, అపోహలు ఉన్నాయి. మనం ఏం చేద్దామంటే కళల గురించి డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఎన్నో కోణాల నుంచి తెలుసుకుందాం. రేపటి నుంచి కొంచెం తెలుసుకుందాం అవి. అంచేత అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తాను. Thank you.